మంత్రి nara lokesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక సమస్యలను, తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను వీలైనంత వరకు ఆ పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు, మనందరికీ తెలుసు. ముఖ్యంగా nara lokesh గారు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటమే కాకుండా ఆయన దృష్టికి వచ్చిన అనేక సమస్యల పట్ల సంబంధిత అధికారులకో లేదా nara lokesh గారి టీంకో లేదా ఆ పొలిటికల్గా అయితే కొంతమంది రాజకీయ నాయకులకో ఆ దాన్ని ఫార్వర్డ్ చేసి ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి ఆయన ఆ కోరటం జరుగుతుంది. సో ఆ కోవలోనే ఒక చిన్నారి పాపం చదువుకోవటానికి ఇబ్బందికరంగా మారి ఆ పనులకు వెళుతున్నటువంటి ఒక చిన్నారికి సంబంధించినటువంటి వార్త ఒక పత్రికలో అయితే రావడం జరిగింది. ఎవరైనా సహాయం చేస్తే ఆ పాపకు సీట్ ఇప్పిస్తే చదువుకుంటుంది, బడికి వెళ్లాల్సిన చేతులు ఆ పత్తి పనులకు వెళుతున్నాయని చెప్పి ఆ పలకా బలపం పట్టాల్సిన ఆ చేతులు పత్తి పనుల్లో ఉండటం కరెక్ట్ కాదని చెప్పి ఒక వార్త అయితే రావడం జరిగింది. సో ఎప్పుడైతే ఈ వార్త మంత్రి nara lokesh గారి దృష్టికి వచ్చిందో స్వయంగా సోషల్ మీడియా వేదికగా ఆయనే స్పందించారు. ఖచ్చితంగా ఆ కేజీబీవీలో ఆ చిట్టి తల్లికి మేము ఆ సీట్ ఇప్పిస్తాము, ఖచ్చితంగా చదువుకోవచ్చు అని చెప్పి ఒక హామీ కూడా ఇచ్చారు. అసలు విషయం ఏంటంటే కర్నూలు జిల్లా మంత్రాలయానికి చెందినటువంటి ఆ జెస్సీ అనే ఒక ఐదో తరగతి చదివినటువంటి పాప ఓ పాప ఉంది, ఆరో తరగతికి వెళ్ళాలి. సో ఆ చిట్టి తల్లికి ఆల్రెడీ ఒక అన్న ఉన్నాడు, ఒక చెల్లి కూడా ఉంది, అంటే ముగ్గురు సంతానం. వాస్తవానికి వాళ్ళు కూలికి వెళ్తేనే కానీ ఆ పూట గడవని పరిస్థితి. సో భార్యాభర్తలు అంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలికి వెళ్ళి వాళ్ళ ముగ్గురు పిల్లల్ని చదివించే ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద కుమారుడు ఆ గవర్నమెంట్ హాస్టల్లో ఉండి ఏడో తరగతి చదువుతున్నాడు. ఆ మూడో కుమార్తె ఏమో ఆ నాలుగో తరగతి దగ్గరలోనే ఉన్నటువంటి పాఠశాలలో చదువుతుంది. ఇక్కడ చిక్కు ఎక్కడొచ్చిందంటే ఐదో తరగతి తరువాత ఆ ఊరు దగ్గరలో ఎక్కడ పాఠశాల లేదు. సో కావాలి అంటే దగ్గరలో ఉన్నటువంటి వేరొక చోట ఏం చేశారంటే కేజీబీవీ సీటుకి అప్లై చేసుకున్నారు, బట్ సీట్ అయితే రాలేదు. సో సీటు రాకపోతే పోనీ వేరొక చోట అంటే అక్కడ స్కూల్ లేదు కాబట్టి ఖచ్చితంగా ఎక్కడో చోట హాస్టల్లో ఉంచి దూరంగా ఉంచి చదివించాలి. సో దూరంగా ఉంచి చదివించే స్తోమత వారికి లేకపోవడంతో ఏం చేశారంటే ఐదో తరగతి అయిన తర్వాత వెంటనే ఏం చేశారు, తమతో పాటు పనికి తీసుకెళ్ళడం మొదలుపెట్టారు. ఇటీవల ఆ తెలంగాణ ప్రాంతానికి వచ్చి అక్కడ పత్తి పనులు ఒక నెల రోజులు పత్తి పనులు చేసి తర్వాత తిరిగి ఆంధ్రాకు కూడా వచ్చారు. ఈ సమయంలోనే మీడియా కంటపడటంతో మీడియా దాన్ని ఒక కథనంగా ప్రచురిస్తే వెంటనే nara lokesh గారు అయితే స్పందించారు. కేజీబీవీలో సీటు ఖచ్చితంగా వస్తుంది, నువ్వు చదువుకో అని చెప్పి చెప్పారు. ఇరవై నాలుగు గంటల్లో కేజీబీవీలో సీటు రావడంతో పాటు స్వయంగా అధికారులే దగ్గరుండి తీసుకువెళ్ళి ఆ జెస్సీని అయితే అక్కడ జాయిన్ చేయడం జరిగింది. అంటే ఇదొక ఇన్స్పైరింగ్ అనమాట. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు, బట్ లోకేష్ గారి దృష్టికి వచ్చినటువంటి ఏ సమస్యను కూడా, ముఖ్యంగా విద్యాశాఖకు సంబంధించినటువంటి ఏ సమస్యను కూడా nara lokesh గారు అయితే ఆ నిర్లక్ష్యం చేయటం లేదు అనటానికి ఇది ఒక నిదర్శనం. వాస్తవానికి nara lokesh గారు ఉన్నటువంటి బిజీకి ఇవన్నీ చూసి స్పందించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, చిన్న వ్యవహారం అంతే కాదు. ఎందుకంటే ఆయనకి రెండు మూడు శాఖలకి ఆయన మంత్రిగా ఉన్నాడు, ఆయనకు ఉన్నటువంటి బిజీ వేరు, ఒక పక్క పొలిటికల్, మరో పక్క ఇది పదవులు ఇవన్నీ కూడా nara lokesh గారికి ఇబ్బంది. బట్ అలాంటి సమయంలో కూడా మీరు ఒకసారి nara lokesh గారి సోషల్ మీడియా ట్విట్టర్ హ్యాండిల్లోకి వెళ్ళి చూడండి, ఎన్ని సీఎంఆర్ఎఫ్లకైనా స్పందిస్తున్నాడు. మాకు అనారోగ్యంగా ఉంది, మాకు ప్రభుత్వ సహాయం కావాలి అన్న ప్రతి ఒక్కరికి దాదాపుగా ఆయన రెస్పాండ్ అవుతున్నారు. అలాగే వాళ్ళ టీం రెస్పాండ్ అవుతుంది, వెను వెంటనే సహాయం అందిస్తున్నారు, అందిన సహాయాన్ని కూడా అక్కడ పెడుతున్నారు. దరిద్రం ఏంటంటే కొంతమంది వైసీపీ దీన్ని కూడా విష ప్రచారం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇటీవల nara lokesh గారికి ఎవరో ఒకరు రిక్వెస్ట్ పెట్టారు, ఆయనేమో ఓకే నేను హెల్ప్ చేస్తానని హామీ ఇచ్చారు. తరువాత వాస్తవానికి ఆ అకౌంట్ అనేది nara lokesh గారికి రిక్వెస్ట్ పెట్టడం కోసం క్రియేట్ చేసుకున్నారా లేదా ముందుందో మనకైతే తెలియదు, కానీ తర్వాత అకౌంట్ అనేది సస్పెండ్ అయింది, అది క్లియర్గా కనపడుతుంది సస్పెండ్ అయినట్టు. బట్ అప్పటికే వాళ్ళ టీం రీచ్ అయ్యారు, వాళ్ళకి అందాల్సిన సహాయం అందింది, అదంతా కామనే జరగాల్సింది. అయితే వైసీపీ ఏం చేసింది, ఇది పిఆర్ స్టంట్లు, ఈయన కావాలని చెప్పి ట్విట్లేంచి దానికి సహాయం చేస్తున్నట్టుగా రెస్పాండ్ అవుతున్నాడు అని చెప్పి విషప్రచారం చేసింది. ఒక రకంగా ఏంటంటే బాధ, అది ఎవరికి తెలుస్తుంది అంటే nara lokesh గారు సహాయం చేశారా లేదనేది ఆ బాధను అనుభవించి లోకేష్ గారి అవసరం ఉందని చెప్పి రిక్వెస్ట్ పెట్టిన వాళ్ళకి దాని నిజం విలువ తెలుస్తుంది. ఎవరైతే సాయం పొందారో వాళ్ళకి తెలుస్తుంది ఆ విలువ. సోషల్ మీడియాలో ఉండి రాజకీయాలు మాట్లాడే వారికి తెలియదు. అకౌంట్ సస్పెండ్ అయితే nara lokesh గారితో సంబంధం. ఒకవేళ ఆ వ్యక్తికి సాయం అందుండకపోతే, ఆ పేరు గల వ్యక్తి అసలు ఎక్కడా ఉండుండకపోతే అప్పుడు వీళ్ళు ఏదో మోసం చేస్తున్నారని అనుకోవచ్చు. స్వయంగా సాయం పొందిన వ్యక్తి మళ్ళీ నాకు సాయం అందింది nara lokesh గారికి thanks అని వీడియోలు పెట్టినా కానీ ఇది ఫేక్ పిఆర్ స్టంట్లని మాట్లాడుతున్నారు. పోనీ అదే ఫేక్ పిఆర్ స్టంట్లు పోనీ జగన్మోహన్ రెడ్డి ఉండగా చేయొచ్చు కదా, పోనీ అయితే అయిందో పది మందికి సాయం అన్న అంతే కదా, పోనీ పిఆర్ స్టంట్లే అనుకోండి, ఓ పది మందికి సాయం చేయండి. పోనీ మీరు అదే పిఆర్ స్టంట్లతో జగన్మోహన్ రెడ్డితో పది మంది సాయం చేయించండి, చేయించగలరా? ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ లీడర్లు కానీ ఈ స్థాయిలో స్పందించారా? పార్టీలో అత్యంత కీలకమైనటువంటి నేత nara lokesh, ఆయన ఖాళీగా ఉండడు. సో ఇది దీనికి సంబంధించి nara lokesh గారు స్పందించిన వార్తను ఒకసారి చూద్దాం మనం. ఇది చూడవచ్చు, నిన్న పాప ఆ జాయిన్ అయింది. జాయిన్ అయినప్పుడు విద్యార్థి అక్కడ అధికారులు ఆ ఏదైతే కేజీబీవి ఉపాధ్యాయులతో పాటు ఆ ఇతర గ్రామస్తులు కూడా ఆవిడతో పాటు అయితే రావటం జరిగింది. సో దీనికి సంబంధించిన వార్త కూడా ఇది చూడొచ్చు, దీనికి సంబంధించిన వార్త కూడా ఒకసారి చూపిస్తా చూడండి. సో ఇది nara lokesh గారు స్పందించినటువంటిది. వాస్తవానికి ఇది సీటు రాక చదువు సాగక అని చెప్పి ఆ వచ్చినటువంటి ఆర్టికల్. దీనికి nara lokesh గారు ఇదిగో ఈ విధంగా స్పందించారు. చిట్టి తల్లి నిశ్చింతగా చదువుకో, కేజీబీవీలో సీటు ఇప్పించే బాధ్యత నాది. కేజీబీవీలో సీటు రాలేదని పత్తి పొలాల్లో కూలీగా వెళుతున్న జెస్సీ కథనం నన్ను కదిలించింది. చదువుకోవాలనే జెస్సీ ఆశ ఆశను వెలుగులోకి తీసుకొచ్చిన మీడియాకు అభినందనలు. అధికారులతో మాట్లాడాను, చిట్టి తల్లి కేజీబీవీలో నీకు సీటు వస్తుంది, నిశ్చింతగా చదువుకో. పరిస్థితులు ఏమైనా కానీ పుస్తకాలు పెన్ను పట్టాల్సిన చేతులు పత్తి చేలో మగ్గిపోవడం బాధాకరం. మీరు పిల్లలను బడికి పంపితే తల్లికి వందనం వస్తుంది. చక్కనైన యూనిఫాము, పుస్తకాలు, బ్యాగు, బూట్లు, సాక్సులు, బెల్టు ఇస్తున్నాం. సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం పెడుతున్నాం. మన బడిలో పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకులుగా తీర్చిదిద్దే బాధ్యత మాది. పిల్లల భద్రత, భవితకు భరోసానిచ్చే బడికి మించిన సురక్షిత ప్రదేశం లేదు.
విద్యకు పిల్లలను దూరం చేయవద్దని తల్లిదండ్రులను వేడుకుంటున్నానని చెప్పి ఈ జెస్సీ కథనం చూసిన తర్వాత ఆ పాఠశాలలో విద్యార్థులకు కలిగే ప్రయోజనాలు ఏంటనేది చెబుతూనే పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో బడికి దూరం చేయొద్దని ఆ తల్లిదండ్రులు కూడా nara lokesh గారు విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. సో ఇది ఆర్టికల్. సో చదువుకోవాలని ఉంది ఆ చిన్నారికి, చదివితే స్తోమత తల్లిదండ్రులకు లేదు, పక్క ఊరికి వెళ్లాలంటే పైసలు లేవు, వసతి గృహంలో సీటు రాక చదువు ముందుకు సాగగా గత్యంతరం లేక పత్తి పొలంలో కూలీగా మారిన మారింది జెస్సీ అనే విద్యార్థిని. మంత్రాలయం మండలం బూదూరు గ్రామానికి చెందిన మినిగా కుమార్ అలాగే సంతోషమ్మలకు ముగ్గురు సంతానం. వీరిది నిరుపేద కుటుంబం, దళిత కుటుంబంలో గ్రామం ఆ దళిత కుటుంబం, అలాగే గ్రామంలో సెంటు పొలం కూడా లేదు. వలస వెళ్తే గానీ కుటుంబం గడవని పరిస్థితి. ఏది ఏమైనా మొక్కవోని సంకల్పంతో ముగ్గురు పిల్లలను చదివించి ప్రయోజకుల్ని చేయాలన్న దంపతుల కలలు కంటున్నారు. పెద్ద కుమారుడు ప్రభాస్ ఏడవ తరగతి నందవరం ప్రభుత్వ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాడు, అది బర్డెన్ లేదు వాళ్ళకి. అలాగే మూడో కుమార్తె మను గ్రామంలోనే ప్రభుత్వ పాఠశాలకు వెళ్తుంది, ఇక్కడ కూడా ఇబ్బంది లేదు. నాలుగో తరగతి చదువుతుంది ఆ పాప. అయితే రెండో కుమార్తె జెస్సీ మాత్రం గత ఏడాది ఐదవ తరగతి పూర్తి చేసింది. గ్రామంలో ఐదవ తరగతి వరకే ఉంది. ఆరో తరగతిలో చేర్పించేందుకు చిలకలడోన్లోని ఆ కేజీబీవీలో అయితే దరఖాస్తు చేశారు, కానీ బట్ సీట్ అయితే రాలేదు. కానీ పాపం తల్లిదండ్రులు ఉన్నతాధికారులు కలిసిన ప్రయోజనం లేకుండా పోయింది. వేరే వేరే ఊర్లో పెట్టి చదివించే స్తోమత ఆ కుటుంబానికి లేకపోవడంతో తమ వెంటే పత్తి పనులకైతే తీసుకువెళ్లారు. తెలంగాణలో నెల రోజుల పాటు ఆ పత్తి పొలంలో పనులు చేసి వర్షాలు పడటంతో రెండు రోజుల క్రితమే గ్రామస్థ గ్రామానికి అయితే వచ్చారు. చదువుకోవాలని ఉంది, కేజీబీవీలో సీటు ఇప్పిస్తే చదువుకుంటానని చెప్పి జిల్లా అధికారులు వేడుకుంటుందని చెప్పి సో ఇలాగ ఒక వార్త అయితే రావడం జరిగింది. సో ఇది అయితే వెంటనే nara lokesh గారు హామీ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోన బాలిక చేరింది. తరువాత కూడా లోకేష్ గారు స్పందించారు, అది కూడా చూద్దాం ఒకసారి. సో ఇక్కడ చూడొచ్చు, తనకు చదువుకోవాలని ఉంది అని మీడియా ద్వారా తెలియజేసిన చిన్నారి జెస్సీకి చిట్టి తల్లి నిశ్చింతగా చదువుకో అని నిన్న భరోసా ఇచ్చాను. నేడు మా విద్యాశాఖ అధికారులు జెస్సీని చిలకలడోన కేజీబీవీలో చేర్పించారు. చిట్టి తల్లి కేజీబీవీలోకి ఎంటర్ అవుతుంటే అధికారులు స్వాగతించిన తీరు నాకు చాలా సంతోషం కలిగించింది. జెస్సీ బాగా చదువుకోవాలని ఆకాంక్షిస్తున్నానని చెప్పి అడ్మిషన్ ఇచ్చింది కానీ లేదా కూడా వెళ్ళిన అధికారులు కానీ ఆ nara lokesh గారు అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక వీడియో క్లిప్ కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. నిన్న కేజీబీవీలో సీట్ ఇచ్చిన తర్వాత ఆ అధికారులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, తల్లిదండ్రుల సమక్షంలోనే ఇలా ఇచ్చారు. ఏదైతే ఆ లోకేష్ గారు ఇచ్చిన హామీ ఉందో ఆ హామీని ఆ వెనువెంటనే ఆ నెరవేర్చినట్టుగా అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇది అంటే మీకు ఉదాహరణకు ఇలాంటివి చెప్పాం. సో nara lokesh గారు ఇలాంటి కథనాలు చాలా ఉన్నాయి. కాకపోతే ఇది నిన్న జరిగినటువంటి ఘటన. ముఖ్యంగా ఆ చదువుకోవాలని ఒక బాలిక కోరికను nara lokesh గారు లోకేష్ గారు తీర్చడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడు nara lokesh గారు తీసుకున్నటువంటి ఈ చొరవను చూసి అటు ఆ రాజకీయం కావచ్చు, ఇటు సామాన్య ప్రజలు కావచ్చు, ముఖ్యంగా ఆ విద్యావంతులందరూ కూడా లోకేష్ గారిని అభినందిస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి రాజకీయ నాయకులు దేశంలో ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కానీ ఇలా చొరవ చూపి విద్యకున్న ఇంపార్టెన్స్ను గుర్తించి ముఖ్యంగా తన శాఖ కావటంతో ఇరవై నాలుగు గంటల్లోనే సీట్ ఇప్పించడం అనేది ఆ నిజంగా ఆషామాషి వ్యవహారం కాదు. ఏది ఏమైనా ఇప్పుడు nara lokesh గారు చేసినటువంటి ఈ పనికి రాష్ట్ర వ్యాప్తంగా అభినందనలు అయితే అందుతున్నాయి.